ఉదయగిరి పట్టణంలోని ఓల్డ్ మార్చరిని ఆక్రమిస్తున్న పట్టించుకోని అధికారులు. బ్రిటిష్ కాలం నుండి ప్రభుత్వ ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న శవ పంచనామా భవనం శిథిలావస్థలో ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన భవనంలోనే శవ పంచనామా జరుగుతుండగా పాత భవనాన్ని వాడుక లేకుండా వదిలేయటంతో పూర్తిగా శిథిలావస్థకు చేరింది. దీనిపై కొంతమంది కబ్జాదారులు కన్నువేయటంతో దాన్ని ఇప్పటి సుశీల అనే మహిళకు 22వ నెంబర్ ప్లాటుకు ఇచ్చినట్లు కాగితాలు సృష్టించి దానిని ఆక్రమణ చేయడానికి పూర్తి సన్నాహాలు ఏర్పాటు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాన్ని కబ్జాకు గురి కాకుండా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. ఉదయగిరి పట్టణంలోని ఓల్డ్ మార్చరిని ఆక్రమిస్తున్న పట్టించుకోని అధికారులు. బ్రిటిష్ కాలం నుండి ప్రభుత్వ ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న శవ పంచనామా భవనం శిథిలావస్థలో ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన భవనంలోనే శవ పంచనామా జరుగుతుండగా పాత భవనాన్ని వాడుక లేకుండా వదిలేయటంతో పూర్తిగా శిథిలావస్థకు చేరింది. దీనిపై కొంతమంది కబ్జాదారులు కన్నువేయటంతో దాన్ని ఇప్పటి సుశీల అనే మహిళకు 22వ నెంబర్ ప్లాటుకు ఇచ్చినట్లు కాగితాలు సృష్టించి దానిని ఆక్రమణ చేయడానికి పూర్తి సన్నాహాలు ఏర్పాటు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాన్ని కబ్జాకు గురి కాకుండా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.